Railway Koduru ఎమ్మెల్యేపై ఆరోపణల నేపథ్యంలో మహిళా భద్రతపై అధికారుల బాధ్యత ఎలా నిర్ణయించబడుతుంది? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అమరావతిలో ప్రభుత్వ ఉద్యోగి వీణ చేసిన లైంగిక దాడి ఆరోపణలు jansena mla అరవ శ్రీధర్పై బయటికొచ్చాయి. ఈ పరిణామంతో పార్టీ అంతర్గత విచారణను ప్రారంభించింది. బాధితురాలు పోలీసు, రాష్ట్ర మహిళా కమిషన్, జాతీయ మహిళా కమిషన్ను ఆశ్రయించింది. వ్యవహారం అధికారిక పరిశీలనలోకి వచ్చింది. బాధితురాలు విడుదల చేసిన వీడియో ప్రకటన ఈ వ్యవహారానికి ఆధారంగా మారింది. ఆమె తెలిపిన ప్రకారం ప్రజా ప్రతినిధితో పరిచయం రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్నాలుగున ఏర్పడింది. తరువాత జూలై తొమ్మిదిన లైంగిక దాడి జరిగిందని ఆమె ఆరోపించింది. పెళ్లి హామీ పేరుతో సంబంధం కొనసాగిందని పేర్కొంది. ఈ కాలంలో ఐదు సార్లు గర్భస్రావాలకు బలవంతం చేశారని ఆమె చెప్పింది. ఉద్యోగ భద్రతను ఒత్తిడికి ఉపయోగించుకున్నారని కూడా వెల్లడించింది. ఏడు లక్షలు అప్పుగా ఇచ్చినట్టు పేర్కొనడంతో ఆర్థిక అంశం కూడా పరిశీలనలోకి వచ్చింది. ఈ ఆరోపణలపై అరవ శ్రీధర్ స్పందిస్తూ అన్నింటినీ ఖండించాడు. తమపై తప్పుడు ప్రచారం జరుగుతోందని, అలాగే డీప్ ఫేక్ వీడియోలు వినియోగిస్తున్నారని తెలిపారు. అరవ శ్రీధర్ తల్లి ప్రమీల ఇప్పటికే ఫిర్యాదులు చేసినట్లు తెలిపారు. ఈ పరిస్థితుల్లో పార్టీ చర్యలు అంతర్గత నియమాల పరిధిలోనే పరిమితం అయ్యాయి. అరవ శ్రీధర్పై తుది నిర్ణయం ఇంకా ప్రకటించలేదు. జనసేన పార్టీ నియమించిన మూడు సభ్యుల కమిటీ వివరాల సేకరణలో ఉంది. టి శివశంకర్, తంబళ్లపల్లి రమాదేవి, అలాగే టీసీ వరుణ్ ఈ కమిటీలో ఉన్నారు. ఎమ్మెల్యే నుండి వివరణ స్వీకరించే ప్రక్రియ పూర్తి అవ్వాల్సి ఉంది. ఆ నివేదిక పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు సమర్పించనున్నారు. ఇదే సమయంలో రాష్ట్ర మహిళా కమిషన్ తన స్థాయి పరిశీలనను కొనసాగిస్తోంది. కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ బాధితురాలితో మాట్లాడినట్లు అధికారులు తెలిపారు. జాతీయ మహిళా కమిషన్కు ఇచ్చిన ఫిర్యాదుపై స్పందన రావాల్సి ఉంది. ఈ అంశం అధికారిక సమీక్షలోనే ఉంది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.